అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ మయూరి. ఈరోజు మా పాప డ్రెస్సులు అయితే మీ అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్. అంటే నేను స్టిచ్చింగ్ చేసినవి మీ అందరికీ చూపిస్తే నేను ఎలా స్టిచ్చింగ్ చేసేదాన్ని అనేది మీ అందరికీ ఐడియా ఉంటుంది. దాంతోపాటు స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళ చేతిలో ఏ ఏ బట్ట పడినా కానీ దాన్ని ఒక మంచి డ్రెస్ లాగా మనం కుట్టగలుగుతాం అన్నమాట. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకే ఆ విషయం అర్థమవుతూ ఉంటుంది. నేను చాలా బాగా స్టిచ్చింగ్ చేస్తూ ఉండేదాన్ని, ఇప్పుడు కూడా చేయగలుగుతాను. కాకపోతే ఇప్పుడు నేనున్న పనిలో పడి, అలాగే రీసెంట్గా అలా జరగడం ఇదంతా అయిన తర్వాత చాలా నన్ను నేను బయటకు తెచ్చుకోవడానికి చాలా విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అయితే ఈ విధంగా అయినా సరే కొంచెం మీ అందరికీ దగ్గర అవ్వచ్చు అనేది నా ఉద్దేశం. ఇంతకుముందు స్టిచ్చింగ్ చేసినవన్నీ మీ అందరికీ చూపిస్తే ఒక ఐడియా ఉంటుంది. దాంతోపాటు ఆ డ్రెస్సులు అనేటివి పాపకి రావడం లేదు. నేనే వాటిని నాకు స్టిచ్చింగ్ చేసుకొని మీ అందరికీ చూపిస్తాను. అప్పుడు మీ అందరికీ అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఇలా నేను కొన్ని బ్లౌజ్ పీసులు కూడా మీ అందరికీ చూపించాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి మాకు బ్లౌజ్ పీసులు కానీ ఏదైనా కొంచెం ఐడియా అనేది ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి పాపకి నేను స్టిచ్చింగ్ చేసిన లంగా అన్నమాట. ఇది వచ్చేసి లంగా ఓన్ మీద బ్లౌజు, ఈ ఓన్ వచ్చేసి ఇదన్నమాట. ఇది అసలు ఎంత అంటే చాలా కాస్ట్ పెట్టి అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. కాకపోతే దీన్ని ఒక్కసారి మాత్రమే పాప వేసుకుంది. ఇది ఒక్కసారి మీరు చూడండి ఎంత బాగుందో అసలు. ఈ డిజైన్ ఇదంతా కూడా చాలా బాగుంటుంది. మామూలుగా ఏంటి అంటే ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత తనకి ఇది అనేది సరిపోవడం లేదనమాట. దీన్ని ఇప్పుడు ఇలా కట్ చేసి ఫ్రాక్ లాగా అయినా సరే డ్రెస్ లాగా అయినా సరే స్టిచ్చింగ్ అయితే చేయాలని అనుకుంటున్నాను. మీరందరూ ఏమంటారు అనేది కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా ఐడియా తెలుసుంటే కింద కామెంట్ చేయండి. నేను తెలుసుకొని అదే విధంగా స్టిచ్చింగ్ చేయడానికి ప్రయత్నిస్తాను. నా ఐడియా ఎలా ఉంది అనేది కూడా మీ అందరికీ నచ్చితే కింద కామెంట్ చేయండి. ఇది ఈ క్లాత్ మాత్రం చాలా అంటే చాలా కాస్ట్ పెట్టి అయితే తీసుకొచ్చాను అనమాట.
ఇది వచ్చేసి మీటరు 700 అలా పడింది. పాపకు వచ్చేసి 5 మీటర్స్ పట్టింది ఫ్రెండ్స్. 5 మీటర్స్ అంటే మీరే ఒకసారి కౌంట్ చేసుకోండి. లైనింగు ఇదంతా అయ్యేసరికి చాలా డబ్బులు అయితే అయ్యాయి. నేను ఇది ఈ క్లాత్ కోసం చార్మినార్ వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. ఇది 5 మీటర్స్ లాగా కట్ చేసి ఇవ్వమంటే వాళ్ళు ఇవ్వలేరు. ఒక తాను మాత్రం తీసుకొచ్చి దీన్ని ఇంకా కొంచెం సేల్ చేసి ఇది నా కూతురు కోసం అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు తెచ్చి స్టిచ్చింగ్ చేసి తనకు ఒక్కసారి వేసినా కానీ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇప్పుడు దీన్ని క్లాత్ అనేది వేస్ట్ చేయాలి, వేస్ట్ చేయకుండా ఇంకా నాకు స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. ఎందుకంటే తనకి ఇలాంటివి అంటే ఎక్కువ ఇష్టం ఉండదన్నమాట, వేసుకోదు. నేను స్టిచ్చింగ్ చేసుకుంటే ఏంటి అంటే వీడియోస్ కోసమైనా బయటకు ఏదైనా గుడికి అలా వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు అనేది నా అభిప్రాయం. మీరేమంటారు కింద కామెంట్ చేయండి. తనకి ఇది మళ్ళీ హైట్ కూడా తగ్గిపోతుంది లంగా ఓణి లాగా అయితే. ఇది ఇంతవరకు చాలా క్లాత్ అనేది పోతుందన్నమాట. అందుకే స్టిచ్చింగ్ అయితే నా కోసం చేసుకోవాలని అనుకుంటున్నాను, బట్ట వేస్ట్ చేయొద్దు అన్న ఉద్దేశంతో ఇది ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేయాలని అనుకుంటున్నాను. ఫ్రాక్ అన్న డ్రెస్ అన్న మీరు ఏమంటారు అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. దీనిదే బ్లౌజ్ అనమాట, ఇప్పుడు చూపిస్తా చూడండి. ఈ బ్లౌజ్ కోసం అయితే చాలా అంటే చాలా కష్టాలు ఫ్రెండ్స్. ఇదే క్లాత్ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేస్తాము అంటే మా పాపకు నచ్చలేదనమాట. ఈ క్లాత్ అనేది వేరే వాళ్ళ దగ్గర నేను 200కి కొనుక్కొని ఇది మధ్యలో వేసి ఇక్కడ స్టిచ్చింగ్ అయితే చేశానన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది డ్రెస్ అయితే, కాకపోతే తనకి రావడం లేదు. ఇప్పుడు ఇది హైటు ఇదంతా కూడా తగ్గిపోతుంది కాబట్టి దీని అయితే ఇలా మళ్ళీ కొత్తగా ట్రై అయితే చేస్తానన్నమాట. చేసిన తర్వాత మీ అందరికీ చూపిస్తాను. ఇంకొకటి ఏంటి అంటే ఇది కూడా లంగా ఓణి అనమాట. ఒక్కోసారి మీకు చూపిస్తాను చూడండి. కింద మొత్తం ఇలా ఉంటుందన్నమాట డ్రెస్సు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ డ్రెస్ అనేది తను వేసుకోవడం లేదనమాట. ఇది వచ్చేసి ఎలాస్టిక్ వేసే స్టిచ్చింగ్ చేశాను. కాకపోతే ఈ నడుము అనేది రావడం లేదు. అయితే దీన్ని ఏం చేయాలి అనేది నా ఆలోచన. మీరేమంటారు అనేది కింద కామెంట్ చేయండి. లాంగ్ ఫ్రాక్ లాగా అయినా సరే, డ్రెస్ లాగా అయితే రెండే విధాలుగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ రెండు విధాలుగా ఏదో ఒకటి మీరు కింద కామెంట్ చేస్తే నేనైతే స్టిచ్చింగ్ చేయాలని అనుకుంటున్నాను. ఇప్పుడు రీసెంట్గా ఇలా చాలా డ్రెస్సులు కూడా వస్తూ ఉన్నాయి కదా. ఇది చార్మినార్లోనే తీసుకొచ్చి తన కోసం స్టిచ్చింగ్ అయితే చేశాను. దీనిపైన బ్లౌజ్ వచ్చేసి ఇదన్నమాట. హ్యాండ్స్ అయితే ఇలా పెట్టాను. అసలు ఈ బ్లౌజ్ అనేది ఎంత బాగా కుదిరిందంటే హ్యాండ్స్ బ్లౌజు చాలా అంటే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. ఈ లేయర్స్ ఇదంతా ఓపికతో, చాలా ఓపికతో స్టిచ్చింగ్ అయితే ఇలా చేశాను అనమాట. ఇక్కడ చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది. దీన్నే పైన వేసి కుట్టాలా అనేది నా ఆలోచన. చూద్దాం, ఒకవేళ ఇది బాడీ పార్ట్ వస్తే కనుక దీన్నే బాడీకి వేసి స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఫ్రాక్ లాగా కన్వర్ట్ చేస్తే తనకు నచ్చితే తను వేసుకుంటుంది, నచ్చకపోతే నేను వేసుకొని వీడియోస్లో మీ అందరితో షేర్ చేస్తాను. ఇగో చూడండి, ఇంత క్లాత్ అయితే ఉందన్నమాట. టైలరింగ్ వచ్చిన వాళ్ళకి చాలా అంటే చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎందుకు అంటే ఇలా పిల్లల డ్రెస్సులు ఏమైనా చిన్నగా అయినా కానీ మళ్ళీ రిటర్న్ మనకు నచ్చినట్టుగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. క్లాత్ అనేది వేస్ట్ కాదనమాట. ఇలా చిన్న చిన్న వాటికి కూడా మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళవలసిన అవసరం ఉండదు. ఓన్గా కొంచెమైనా సరే మన ఇంట్లో వరకైనా స్టిచ్చింగ్ వచ్చి ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు మీ బ్లౌజుల వరకైనా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ చూడండి, క్లాత్ అయితే ఇంత ఉందన్నమాట. చూద్దాం, ఇవన్నీ కుట్లు విప్పిన తర్వాత ఒకవేళ బాడీ పార్ట్కి సరిపోయింది అనుకోండి, ఇదే పైకి వేసేసి అటాచ్ చేసేస్తే అయిపోతుందన్నమాట. అలాగే చేయాలని అనుకుంటున్నాను. ఈ డ్రెస్ అయితే అలాగే చేస్తాను. చేసిన తర్వాత మీ అందరికీ షేర్ చేస్తాను. దీనిపైనకి ఒక వైట్ చున్నీ అనేది వేసుకుంటే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇంకొక డ్రెస్ వచ్చేసి ఇది అన్నమాట. ముందు డ్రెస్ చూపిస్తాను.
ఇది ఓన్లీ నెట్టెడ్ క్లాత్ ఫ్రెండ్స్. ఇగో ప్లేనే, మొత్తం నెట్టెడ్ క్లాత్. ఇలా చాలా అంటే చాలా. ఈ క్లాత్ వచ్చేసి 10 మీటర్స్ తీసుకున్నాము. తీసుకొని దీన్ని అలా స్టిచ్చింగ్ చేశాను అనమాట. ఇగో ఇది వచ్చేసి ఈ చార్మినార్లో తీసుకొచ్చిన క్లాత్. ఇది డ్రెస్ది ఇలా హ్యాండ్స్ ఇలా పెట్టి స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. చూడండి, చూద్దాం ఇవి కూడా ఎలా వస్తాయి అనేది చూసి స్టిచ్చింగ్ అయితే చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా వస్తే కుట్లాంటివి విప్పిన తర్వాత అటాచ్ చేస్తే సరిపోతుంది అనమాట. చూడండి, క్లాత్ అయితే ఉంది. చాలా క్లాత్ ఉంచేదాన్ని అనమాట. నా కూతురు పెద్ద అయిన తర్వాత కూడా వేసుకోవాలి అన్న ఆలోచనతోని ఇలా స్టిచ్చింగ్ చేస్తూ ఉండేదాన్ని. కానీ మా అమ్ముల తల్లికి ఈ ఒక డ్రెస్సు ఇలా స్టిచ్చింగ్ చేసి వేసుకుంది అంటే తనకి నచ్చవు అనమాట. ఇక మళ్ళీ వేసుకోదు. వేసుకుంటుంది కానీ తక్కువ. తనకి కంఫర్ట్గా ఉంటేనే డ్రెస్ అనేది వేసుకుంటుంది. ఆ స్టిచ్చింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటేనే బాగా వేసుకుంటుంది అనమాట. ఇది వచ్చేసి శారీతోని ఫ్రాక్ అనేది నా కోసం స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇలా పెద్ద బార్డర్ అయితే వస్తుంది. ఇలా మధ్యలో మెరూన్ అయితే వచ్చింది. ఏంటక్క అన్నీ మెరూనేనా అని అనుకుంటున్నారు కదా. నాకు మెరూన్ అంటే పిచ్చి ఫ్రెండ్స్. చాలా వరకు నాకు మెరూన్ డ్రెస్సులు, మెరూన్ శారీస్, మెరూన్ ఫ్రాక్స్ ఇలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. మీరు చాలా వరకు వీడియోస్లో చూస్తే కూడా ఎప్పుడు మెరూనే వేసుకుంటున్నావు అక్క అని అనుకుంటారు. అనుకునే వాళ్ళ కింద కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ ఇలా పెట్టి ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు బార్డర్ అయితే ఇలా పెట్టి స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇది కూడా నేను ఫ్రాక్ అయితే వేసుకొని రీల్ అయితే తీస్తాను. తీస్తే మీ అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు నాకు ఫిట్టింగ్ అది సరిపోతుందా లేదా అనేది కూడా చూసుకున్నట్టు కూడా ఉంటుంది. ఇది దీంట్లో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. క్లాత్ అయితే ఉంది, చాలా క్లాత్ అయితే ఉందన్నమాట. దీన్ని కూడా ఒకరోజు పాప వేసుకుంటాను అంటే కుట్లు అయితే వేయడం అయితే జరిగింది. దీన్ని కూడా వేసుకొని రీల్ అయితే తీస్తాను. మనము స్టిచ్చింగ్ చేసుకొని వేసుకుంటే హ్యాపీనెస్ వేరు కదా. నాకైతే అలానే అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి క్లాత్ అనమాట, బ్లౌజ్ పీసు క్లాత్. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇద్దరికి సేమ్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్, పాపకి నాకు సేమ్ ఉండాలని చెప్పేసి. ఇది వచ్చేసి నేను బ్లాక్ అయితే తీసుకున్నాను. ఇలాంటివి తీసుకుంటే ఎందుకు యూజ్ అక్క అని మీరు అనుకోవచ్చు. ఇలాంటి బ్లౌజ్ పీసు ఒక 500 మనం అలా పెడతాం ఫ్రెండ్స్. కానీ చాలా శారీస్కి అయితే మనం ఈ బ్లౌజ్ అనేది వాడవచ్చు అనమాట. మీరు బయట ఎక్కడైనా కనిపిస్తే ఖచ్చితంగా ఇలాంటిది ఒకటి బ్లాక్ది అయితే తీసుకోండి. ఈ బ్లాక్ అనేది అన్ని బ్లౌజెస్ పైన, అన్ని శారీస్ పైనకి సెట్ అవుతుంది అనమాట. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా మనకు శారీస్ వేరే వాళ్ళవి కట్టుకుంటూ ఉంటాం, బ్లౌజ్ అనేది సెట్ కాకుండా ఈ బ్లౌజ్ వేసుకొని స్టిచ్చింగ్ అయితే కట్టుకొని చూపించవచ్చు అనమాట. ఇది నేను తెచ్చి స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఈ బ్లౌజ్ అయితే. అసలు చాలా శారీస్ కూడా నేను వేసుకున్నాను. ఇది ఒకసారి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా శారీస్ అంటే మా మరదళ్ళు కట్టుకున్నప్పుడు ఈ బ్లౌజ్ అయితే వేసుకున్నాను అనమాట. అప్పుడు వెయిట్ చాలా పెరిగాను అని చెప్పేసి. ఇది వచ్చేసి పాప కోసం నేను తీసుకున్నాను అనమాట. దీని కిందికి వచ్చేసి లెహంగా అంటే ఇప్పుడు లంగా, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. అప్పట్లో పాప చిన్నదిగా ఉండే లెహంగా వచ్చేసి ప్లేన్ ఆరెంజ్ కలర్ అనమాట. ఆరెంజ్ కలర్ది స్టిచ్చింగ్ చేసాము. చేస్తే ఏంటి అంటే అది ఒకరోజు బర్త్డేకి వేసుకుంది, ఇక మళ్ళీ వేసుకోలేదనమాట. ఆ డ్రెస్ అనేది తీసేసాం. ఈ బ్లౌజ్ అనేది ఎందుకు ఉంచాను అంటే ఈ బ్లౌజ్ అనేది ఎప్పటికైనా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది మళ్ళీ నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇందులో ఇలా క్లాత్ అయితే చాలా అంటే చాలా ఉంచుతుండేదాన్ని. ఎవ్వరికి స్టిచ్చింగ్ చేసినా నేను ఈ క్లాత్ అనేది చాలా ఎక్కువగా వదిలిపెడుతూ ఉండేదాన్ని అనమాట. చాలామంది అంటూ ఉండేవారు. కొంతమంది అయితే మళ్ళీ వచ్చి రిటర్న్ కట్ చేసుకొని వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది వచ్చేసి ఎల్లో కలర్ డ్రెస్ పైనకి నా కూతురికి నేను స్టిచ్చింగ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది బ్లౌజు. కాకపోతే తను ఇప్పుడు వేసుకోవడం లేదు, చూద్దాం కొన్ని కుట్లు అవి విప్పిన తర్వాత వేసుకుంటుందేమో అని నా ఆలోచన. ఒకవేళ తనకి రాకపోతే ఇంకా వేరే వాళ్ళకు ఎవరికైనా ఇచ్చేయాలి. ఈ బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి బ్లౌజ్ పీసులు నాకు తెలిసిన కొన్ని టిప్స్ మీ అందరికీ చెప్తాను. ఏంటి అంటే ఇప్పుడు బ్లాక్ మీకు చూపించాను కదా బ్లౌజ్ పీసు, అలాంటిది అలా డిజైన్ ఉన్నదా సరే, ఇలా ఇలా డిజైన్ ఉన్నా సరే, అంటే ఇలాంటి డిజైన్ అనేది అసలు ఎప్పటికీ కూడా పాడవదు ఫ్రెండ్స్. ఈ డిజైన్ అనేది ఇలా కంప్యూటర్తో చేస్తారు కాబట్టి డిజైన్ అనేది అస్సలు పోదు, ఎప్పటికీ పోదు. ఇది మనము ఎక్కువ రోజులు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ బ్లౌజులు లేని వాళ్ళు ఇలా ట్రై చేస్తారు అని చెప్పేసి ఈ ఐడియాస్ అయితే మీ అందరికీ ఇస్తున్నాను. మన ఆడవాళ్ళకి ఎలా ఉంటుంది అంటే ఒక శారీ కట్టాము అంటే దాన్ని ఇంకో శారీ కొనుక్కుంటే బాగుండు అన్న ఆలోచన చాలామందిలో ఉంటుంది. అయితే కొన్ని శారీస్కి బ్లౌజెస్ అనేటివి టైంకు స్టిచ్చింగ్ ఇచ్చిన తర్వాత రాక కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే మన దగ్గర ఇలాంటి బ్లౌజులు ఉన్నాయనుకోండి, అప్పటికప్పుడు మనం ఏదైనా బయటకు వెళ్ళినా వేసుకోవచ్చు. ఇంట్లో ఏదైనా హడావిడి ఉన్నప్పుడు బ్లౌజులు స్టిచ్చింగ్ కాకపోయినా కూడా ఇలా ఒక బ్లౌజ్ ఉంది అంటే ఈ బ్లౌజ్ అనేది దానికి సెట్ చేసుకోవచ్చు అనమాట. అన్ని శారీస్ పైనకైతే ఇవి సెట్ కావు ఫ్రెండ్స్, కొన్ని శారీస్ పైనకు మాత్రం సెట్ అవుతాయి. ఈ కలర్స్లో వచ్చేసి పింకు బ్లాక్ అయితే ఎక్కువగా తీసుకోనికి ప్రయత్నించండి. పింకు బ్లాక్ అనేది మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం కాబట్టి ఇంకా మిగతా శారీస్ పైన కూడా పింకు బ్లాక్ కాంబినేషన్ అనేది ఎక్కువగానే వస్తూ ఉంటుంది. ఎల్లో ఒకటి అయితే ఇప్పుడు ఎల్లోకి పింక్ అనేది కాంబినేషన్ చాలా బాగా కలుస్తుంది. బ్లాక్కి ఎల్లో కాంబినేషన్ కూడా చాలా బాగా కలుస్తుంది. రెడ్ బ్లాక్ కాంబినేషన్ కూడా చాలా బాగా కలుస్తుంది. ఇలా కొన్ని కలర్స్కి మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి బ్లౌజ్ పీసులు మీకు దొరికితే కనుక ఖచ్చితంగా తీసుకోనికి ప్రయత్నించండి. కొంతమంది ఎలా ఆలోచిస్తారు అంటే 500 పెడితే ఇంకా వేరే బ్లౌజులు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు. మనం క్లాత్కే 500 పెడతాం ఫ్రెండ్స్. మీటరు అంటే మనకి 80 సెంటీమీటర్స్ అంటే 400 అలా పడుతుంది. ఆ బ్లౌజ్ అనేది ఎప్పటికీ ఉండిపోతుంది కాబట్టి మీరు పెట్టిన దాంట్లో నష్టమేమి ఉండదు అనేది నా అభిప్రాయం. నా అనుభవంతో మీ అందరికీ చెప్తున్నాను. ఇలా నేను కొన్ని బ్లౌజులు అయితే తెచ్చి పెట్టుకున్నాను అనమాట. పాప కోసం అయితే స్టిచ్చింగ్ చేసినవి ఇవే. ఇప్పుడు వాటిని ఎలా రెడీ చేస్తాను ఏంటి అనేది ముందు ముందు వీడియోస్లో మీ అందరితో షేర్ చేస్తాను. స్టిచ్చింగ్ చేయడానికి ఎక్కువ టైం అయితే తీసుకోవాలని అనుకోవడం లేదు. ఇలా వీడియోస్ తీసుకుంటూనే కొన్ని కొన్ని ఇలా మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. అలా షేర్ చేస్తే మీ అందరికీ అర్థమవుతుంది కదా. వీడియోస్ కూడా మీరు చూస్తూ ఉంటారు, అలాగే నా స్టిచ్చింగ్ కూడా అయిపోతూ ఉంటుంది. రెగ్యులర్గా స్టిచ్చింగ్ అయితే పెట్టను, ఒక 3-4 డేస్కి ఒక డ్రెస్ అలా మీ అందరితో షేర్ చేస్తాను. అలా షేర్ చేస్తే ఏంటి అంటే మీ అందరికీ బోరింగ్గా ఉండదు, నాకు కూడా ఇంట్లో విషయాలు మీ అందరితో షేర్ చేసినట్టు ఉంటుంది. ఇలా అలా బ్లాగింగ్ కూడా అయిపోతుంది. కాబట్టి ఇలా నేనైతే వీడియోస్ అయితే తీయాలని అనుకుంటున్నాను. రీల్స్ కూడా కొత్త కొత్తగా తీస్తూ ఉంటాను, ట్రై చేస్తూ ఉండండి. అంటే రీల్స్ నేను ట్రై చేసి మీకు చూపిస్తూ ఉంటాను. ఇప్పుడు డ్రెస్సులు స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే చేయండి. స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకు మాత్రం ఇది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్, నేను చెప్పిన కొన్ని చిట్కాలు. ఈ బ్లౌజెస్ గురించి అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ బ్లౌజెస్ అనేటివి అందరూ వేసుకుంటూ ఉంటారు. అందరూ ఎలా తీసుకుంటే బాగుంటుంది అన్న ఆలోచనతో ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ఇలా మీ అందరితో చాలా ముచ్చట్లు అయితే పెట్టేశాను. ఈరోజు 20 మినిట్స్ వీడియో అయితే అయిపోయింది. మీరు వీడియో ఎంతసేపు చూస్తారో ఏంటో నాకు తెలియదు, కానీ 20 మినిట్స్ వీడియో మీ అందరు చూసుంటే thank you very much. అందరికీ thank you very much. కాకపోతే 20 మినిట్స్ వీడియో ఓపికతో ఇంతసేపు మీరు చూడగలిగారు అంటే నా అంతకు మించిన హ్యాపీనెస్ వేరే ఏమీ లేదనమాట. ఇంకా ముందు ముందు వీడియోస్లో కొత్త కొత్తగా మీ అందరి ముందుకు రావాలని అనుకుంటున్నాను. సరే అయితే బాయ్ బాయ్. నచ్చితే వీడియో లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా మీకు తెలిసిన ఐడియాస్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఒక్కొక్కరి మైండ్ సెట్ అనేది ఒక్కొక్క రకంగా ఉంటుంది. నా మైండ్ సెట్ ఒక రకంగా ఉంది, ఇంకొకరి మైండ్ సెట్ ఒక రకంగా ఉంటుంది, ఇంకొకరి మైండ్ సెట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. మీకున్న ఐడియాస్ నాతో షేర్ చేసుకోండి. నాకు తెలిసిన చిట్కాలు మీ అందరితో వీడియో రూపంగా షేర్ చేస్తాను. అయితే రండి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. సరే అయితే బాయ్ బాయ్.